Hi uncle.
Hi.
ఏంటి బండి నెట్టుకుని వస్తున్నారు?
అది ఎప్పుడు స్టార్ట్ అయిద్దో దానికే తెలీదు. కొద్దిసేపు ఏమో స్టార్ట్ అయిద్ది, మధ్యలో ఏమో ఆగిపోద్ది. దానికి బ్యాటరీ పోయిందమ్మా. ఎండలో బండి నెట్టుకుంటూ వస్తుంటే నాకు ఆయాసం వస్తుందమ్మా.
అంకుల్, నేను చిన్నపిల్లని, అందుకనే నేను చిన్న సాయం చేస్తా. ఎంత బ్యాటరీ?
6,000 అమ్మా. 3,000 ఇయ్యమ్మా చాలు.
అంకుల్, 3000 ఎందుకులేండి అంకుల్, 4000 ఇస్తాం, మీరు మిగతా 2000 వేసుకోండి.
మీ సహాయం నేను మర్చిపోలేనమ్మా.
1000, 2000, 4, 5, 3000, 4000. Uncle, మిగతా డబ్బులతో మీరు బ్యాటరీ వేసుకోండి.
సరే అమ్మా. నాకు ఎవరు సహాయం చేయలేకపోయినా నువ్వు చిన్నపిల్లవైనా మంచి మనసుతో నాకు సహాయం చేసావమ్మా.
సరే అంకుల్.
మంచిదమ్మా.